ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామములోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. ఇప్పుడు భండపుత్రవధోద్యుక్త బాలావిక్రమనందిత మంత్రిణ్యాంబ విరచిత విషంగవదతోషికా, వీటి యొక్క అర్థములు తెలుసుకుందాము. భండపుత్ర వధోద్యుక్త బాలావిక్రమనందిత, ఇది అమ్మవారి 16 అక్షరాల నామము. దీనిని భండపుత్ర వధోద్యుక్త బాలావిక్రమనందితాయై నమః అని ధ్యానించాలి. భండాసురుని పుత్రులు 30 మంది యుద్ధరంగంలో ప్రవేశించారు. వారు పరమ దుర్మార్గులు. వీరు ఎవరో కాదు, ఆ విద్యావృత్తులుగా మనలో కూడా ఉండవచ్చు. వీటినే మనలోని అజ్ఞాన మాలిన్యాలంటారు. ఇవి మన ఆలోచనల ద్వారా, ప్రవర్తనల ద్వారా బయటపడతాయి. ఇవి పోతే మనకు జ్ఞానవంతులం అవుతాయి. అమ్మవారి హృదయం నుండి ఒక శక్తి ఉద్భవించినది. ఆ తల్లియే బాలరూపము. ఈ తల్లి ధ్యానం వలన మనకు జ్ఞానశక్తి లభిస్తుంది. ఈ తల్లి 9 సంవత్సరముల ప్రాయమవుతుంది. ఎప్పటికీ బాల వయస్సు 9 సంవత్సరాలే ఉంటుంది. బాల భండాసురుని పుత్రులను వధించడానికి వచ్చిన తల్లి యుద్ధకేలికి నన్ను పంపు అని అడిగిన బాలను చూసి లలితమ్మ ఎంతో ముగ్ధురాలై, నీవు నా పక్కన ఉండటానికి, నీ ముద్దు మాటలకు నేను ఆనందించడానికి ఉద్భవించావు తల్లి, నీకు యుద్ధ ప్రక్రియలు వద్దు అన్నది. ఎర్రని పట్టులంగా వేసుకుని ప్రకాశవంతమైన బాలను చూసి ముచ్చటపడిన తల్లి ఆమె మాట కాదనలేక సరే అన్నది. నవవిద్యాస్వరూపిణి అయిన బాల యుద్ధమునకు బయలుదేరుతున్నది. శ్రీచక్రరాజ రథం నుండి బాలకు ఒక రథాన్ని ఏర్పరచినది లలితాంబ. ఆ రథం పేరు కర్లి. శ్రీ విద్యాస్వరూపమంతా బాలాయే, ఇద్దరికీ భేదం లేదు. బాలారథానికి 1000 హంసలు సారథులుగా ఉంటాయి. 1000 హంసలనే శ్వాసలుగా వర్ణిస్తారు. బాల జ్ఞానాది దేవత, ప్రాణాది దేవత కూడా. అనగా బాలను ధ్యానిస్తే శ్వాసతో ధ్యానించాలి. దీనిని బీజమంత్రము అంటారు. తన రథంలో బాల యుద్ధానికి బయలుదేరింది. ఎదురుగా బండుని పుత్రులు 30 మంది బాలకు తోడుగా శ్యామల వారాహీలు వెళ్ళారు. ఎదుటి రాక్షస సైన్యాలను చూసి శ్యామలా దేవతలు ఆశ్చర్యపోయారు. కానీ బాల తన వద్ద ఉన్న నారాయణాస్త్రం తీసి సంధించగానే 30 మంది బండపుత్రుల చుట్టూ ఉన్న సైన్యాలు సంహరింపబడ్డారు. దానికి శ్యామల వారాహీ దేవతలు సంతోషించి ధైర్యంగా ఉన్నారు. తర్వాత బాల అర్ధచంద్రాస్త్రము తీసి పట్టుకోగానే 30 మంది బండపుత్రులకు 30 మంది బాల రూపాలు కనిపించాయి.
ఏకకాలంలో 30 మందిని ఆ అస్త్రంతోనే బాల వధించింది. బాలరూపాన్ని చూసి ఎంతో సంతోషించింది లలితామ్మ. బాలరూపము 4 చేతులతో ఉండి పుస్తకము, జపమాల, వరద అభయహస్తములతో అరుణకాంతితో మెరిసిపోతూ బిందువు, త్రికోణము, అష్టత్రికోణములో శ్యామల వారాహిలతో ఉండి జ్ఞానస్వరూపిణిగా ఉంటుంది. మంత్రిణ్యాంబా విరచిత విషంగవదతోషిత. ఇది అమ్మవారి 16 అక్షరాల నామము. దీనిని మంత్రిణ్యాంబా విరచిత విషంగవదతోషితాయై నమః అని ధ్యానించాలి. భండాసురుని కుడి ఎడమ భుజాలుగా విశుక్రుడు, విషంగుడనే ఇద్దరు రాక్షసులు మంత్రిగా అధ్యక్షుడిగా ఉన్నారు. వారు పరమ దుర్మార్గులు, కిరాతకులు. వీరిలో మంత్రిని అయిన శ్యామలాదేవి విషంగుడు అనే రాక్షసుడిని వధించినది. ముఖ్య రాక్షసగణమైన విషంగుని వదను చూసి అమ్మ మిక్కిలి సంతోషించినది అని అర్థము. అటువంటి శ్యామలామాతకు, లలితామ్మకు నమస్కారములు. భండపుత్రవధోద్యుక్త బాలావిక్రమనందిత మంత్రిణ్యాంబా విరచిత విషంగవదతోషికా. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 2. ఈ నామములు బండుని పుత్రులను సంహరించడానికి వచ్చిన బాలను, బండుని మంత్రిగణమైన విషంగుని సంహరించుటను తెలియజేస్తాయి. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర దీని యొక్క అర్థములు తెలుసుకుందాము. శ్రీమాత్రే నమః.